హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు సిద్ధమైతే అయింది. ఇక ఈ రైతుల ఖాతాలలో మొదటగా ఈ బ్యాంకులకు పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ద్వారా తెలిపింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పని చేస్తేనే రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా వెంటనే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని, అలాగే ఈ పని అనేది కూడా ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో పూర్తి చేస్తేనే నేరుగా రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అనేది కూడా నేరుగా ఈ 6 బ్యాంకులకు మొదటగా అదే రోజున జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేయడం జరిగింది. ఇక రైతులందరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పని అనేది కూడా చేయండి. మీ యొక్క ఖాతాలలో పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందడానికైతే వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత నిధుల కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థికంగా ఆదుకునేందుకు సహాయంగా ప్రతి ఏటా సంవత్సరానికి 6,000 రూపాయలు 3 విడతల్లో 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు అయితే డైరెక్ట్గా DBT ద్వారా జమ చేయబడుతుంది. 2019లో ప్రారంభమైన ఈ పథకంలో 12 కోట్లకు పైగా రైతులు నమోదు చేసుకున్నారు. అయితే 20వ విడత నిధులు పొందాలంటే రైతులు తప్పనిసరిగా కొన్ని పనులు అనేది కూడా ముందుగానే పూర్తి చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కేవైసీ ప్రక్రియ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇక వెబ్సైట్ పోర్టల్లో ద్వారా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా మీకు తెలియనట్లయితే దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలను కానీ మీ సేవా కేంద్రాలను కానీ సంప్రదిస్తే అక్కడ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి కార్నర్లోకి వెళ్ళి తమ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కు ఓటీపీ అనేది కూడా రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది కూడా నమోదు చేస్తే కేవైసీ ప్రక్రియ అనేది కూడా పూర్తవుతుంది. ఇక ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమంటే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. భూ రికార్డులు అనేది కూడా వెరిఫై అయి ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ నెల 21వ తారీఖున డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. Thank you for watching our video.